Hi friends, welcome to my channel. ఈ వీడియోని చూసే ముందుగా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్దాం. AP lo కొత్త రేషన్ కార్డులకు సంబంధించి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. మరి కొత్త రేషన్ కార్డులకు సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అసెంబ్లీ సమావేశాల్లో మాట్లాడుతూ కొన్ని విషయాలు అయితే వెల్లడించడం జరిగింది. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి అలాగే కొన్ని కొత్త రూల్స్ తీసుకురావడం జరిగింది. కొత్త రేషన్ కార్డుకు సంబంధించి మరి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి కొత్త రూల్స్ ఏంటి, మనకు ఏ విధంగా ఎవరు అర్హులు, ఎవరెవరు అర్హులు కాదు చేసుకోవచ్చు, ఎలా అప్లై చేసుకోవాలి, మనకు కొత్త రేషన్ కార్డులు వస్తాయనే విషయాన్ని ఏపీ ప్రభుత్వం వెల్లడించింది. ఇక మన పౌర సరఫరాల శాఖ మంత్రి గారు మాట్లాడుతూ మనకు ఈ 6 ప్యారడైజేషన్ ఈ 6 అనగా ఈ 6 మీకు అర్హత ఉంటేనే కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తామని ఇక్కడైతే చెప్పడం జరిగింది. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వివరాల్లోకి వెళితే మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారి సంఖ్య భారీగా పెరిగింది. ఇక గత సంవత్సరం నుంచి కూడా ఇక కొత్త రేషన్ కార్డుల ప్రక్రియను అయితే చేపట్టలేదు. మరి మనకు కూటమి ప్రభుత్వం ఏర్పడి 10 నెలలు అయింది. మరి ఎక్కడ మనకు తాజాగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు అయితే అసెంబ్లీలో మాట్లాడుతూ ఆయన కీలక ప్రకటన అయితే చేశారు. రేషన్ కార్డు అనేది పూర్తిగా రెండు కాకుండా మీరు స్లిప్ అయిపోవచ్చు. అంటే మీరు హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు తొలగించుకొని రేషన్ కార్డు కూడా అయితే మీరు రేషన్ కార్డు ఉంటుంది, మీకు రేషన్ కార్డులోంచి తీసివేస్తారు. అలాగే ఈ విధంగా చేసుకోవచ్చు. గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే ఇప్పటికే ఆల్రెడీ మీ కుటుంబంలో ఆల్రెడీ గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండి రేషన్ కార్డుకి దరఖాస్తు చేసుకోవాలి అనుకుంటే అది వీలు కాని పని అన్నమాట. అంటే రేషన్ కార్డు గవర్నమెంట్ ఎంప్లాయీస్కి రేషన్ కార్డు అయితే రాదు. ఇది మొదటి రోజు కాబట్టి సక్సెస్ అయితేనే మీకు రేషన్ కార్డు అయితే వస్తుంది. రెండు చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా మీకు భూమి మనకు 13 ఎకరాలు, మెట్టమ కానీ రెండు కలిపి మనకు 10 ఎకరాలు ఉండొచ్చు. ఇక మాగాని 3 ఎకరాలు ఉంటే మీరు యొక్క రేషన్ కార్డు అర్హులు అన్నమాట. కాబట్టి మీకు ఈ భూమి విషయంలో కూడా 13 ఎకరాలు కనుక మించి ఉంటే మీకు రేషన్ కార్డు వచ్చే అవకాశం అయితే లేదు. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వాళ్ళకు కూడా రేషన్ కార్డు అయితే రాదు. అలాగే మనకు ఎక్కడ ఏదైతే 300 యూనిట్ల కంటే కరెంటు బిల్లు ఎక్కువ కనుక వస్తే ఈ రేషన్ కార్డు అనేది రాదన్నమాట. చాలామందికి అద్దె ఇల్లు ఉంటుంది, మొత్తం కూడా 300 యూనిట్ కన్నా తక్కువ వస్తేనే మీకు రేషన్ కార్డు అనేది ఉంటుంది, లేకపోతే రేషన్ కార్డు అనేది ఉండదు. మరి రేషన్ కార్డు లేకపోతే సంక్షేమ పథకాలు రావు. కాబట్టి ఈ విధంగా రేషన్ కార్డు సంబంధించి ఈ ఆర్ఎస్ ధృవీకరణ అయితే ప్రస్తుతానికైతే అలానే ఉండి ఈ ఈ దశలు ధృవీకరణలో సక్సెస్ వస్తేనే మీకు కొత్త రేషన్ కార్డులు ఇస్తారు. ఇక మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మాట్లాడుతూ, జీరో ఇన్కమ్ ట్యాక్స్ ఫైల్ చేసిన వాళ్ళకు కూడా ఇన్కమ్ ట్యాక్స్ ఉన్నా కూడా మేము మొత్తం రేషన్ కార్డులు పంపిణీ చేస్తాము. అలాగే ఈ రేషన్ కార్డు ఏంటంటే సంక్షేమ పథకాలకు లింకు లేకుండా తీసి ఓన్లీ బియ్యం తీసుకోవడానికి మాత్రమే ఈ విధంగా రేషన్ కార్డులు అనేది పంపిణీ అయితే చేస్తాము.